తేలుకుట్లలో టీడీపీ పార్టీ నాయకుల దాడిలో గాయపడ్డ కార్యకర్తను ఫోన్లో పరామర్శించిన మాజీ సీఎం జగన్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం గురజాల మండలం తేలుకుట్ల గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకుల దాడిలో గాయపడ్డ నాగరాజుని విషయం తెలుసుకున్న మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోన్లో పరామర్శించారు. ఆదివారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేశ్వరరెడ్డి నరసరావుపేటపట్నంలో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న నాగరాజును పరామర్శించారు. అనంతరం కాసు మహేశ్వరరెడ్డి తన ఫోన్ ద్వారా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సంబంధించి నాగరాజుని పరామర్శించి కుటుంబానికి అండగా ఉంటామని పేర్కొన్నారు.
బ్లడ్ సర్క్యులేషన్ అవ్వట్లేదన్న, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టేశారు తాగి. సో కాలు ఉంటుందా లేదా అనేది కొంచెం 1 వీక్ పోతే కానీ డాక్టర్స్ చెప్పలేమంటున్నారు. అదే అన్న, చూసి చేద్దామన్నా. ఇప్పుడు తాత్కాలికంగా ఇచ్చాము, మొన్న నేను కొంచెం ఇచ్చాను, ఇప్పుడు పార్టీ తరఫున హెల్ప్ చేశామన్నా పొద్దున్న చెప్తే. సరే అన్న, మీరు మాట్లాడతారన్నా? ఒక నిమిషం, స్పీకర్ ఫోన్ పెడుతున్నాను అన్న. నాగరాజు జగన్ గారు.
అన్నా వందనాలన్నా.
నమస్తే నాగరాజు.
వందనాలన్నా.
వింటి నాగరాజు, ఏం జరిగిందని?
అమ్మా గుల్ల గుల్ల చేశారు, కొట్టారన్నా, కాళ్ళు నుజ్జు నుజ్జు చేసేసారన్నా.
అదే వింటి కాళ్ళు కూడా
నేను చూడాలని ఉందన్నా, కలవాలన్నా.
బాయిన తర్వాత మీ దగ్గర తీసుకొస్తాంలేండి అన్న, వీల్ చైర్ మీద ఉన్నప్పుడు తీసుకొస్తాం కొంచెం.
నేను పార్టీ తరపు నుంచి కూడా సాయం చేసేది కూడా చూడు మహేష్ చేసే కార్యక్రమం చేస్తాను, నేను కూడా చెప్తా ఒకసారి.
చేద్దామన్నా, తప్పకుండా చేద్దాం. నేను కృష్ణమోహన్ గారితో సరే అన్న,
మాట్లాడు ఒకసారి, ఎక్స్ట్రా కూడా చేద్దాం ఒకసారి.
అన్నా
మన తర్వాత ఎప్పుడన్నా నేను ఆ పక్క వచ్చినప్పుడన్నా వచ్చేట్టుగా పెట్టుకుందాం ప్రోగ్రాము, లేదంటే తను కొంచెం రికవర్ అయినాకన్నా నా దగ్గర వచ్చేట్టుగానే పెట్టుకుందాం.
నేను తీసుకొస్తానన్నా.
నేను మళ్ళీ నా ప్రోగ్రామ్ ఎట్లా మార్చి నుంచి ఎట్లా ఉంటుంది, అప్పుడు ఇంటికి వచ్చిపోతాను.
సరే అన్న,
అప్పుడు త్రూ అవుట్ the state అన్ని అందరి బాధితులను నేను విజిట్ చేస్తా.
సరే అన్న,
అప్పుడైనా నేను వస్తాను, అది ముందైనా వస్తా. ఈ లోపల కూడా నన్ను వచ్చి కలిసే కార్యక్రమం కూడా తను రికవర్ అయినా కూడా కలిసేటట్టు కూడా పెట్టుకున్నాను.
సరే అన్న,
తను కలిసినా నేనైనా ముందు ఆ పక్కకు వచ్చినప్పుడు నేనైనా రావడం ఏదో చేద్దాం ఒకసారి.
తప్పకుండా
అన్నా నువ్వు చల్లగుంటే చాలన్నా, మేము లేకపోయినా ఏం లేదన్నా, నువ్వు చల్లగా ఉండాలన్నా.
లేదా నారాయణ thank you Narayana, అందరం ఉండాలి అబ్బా,
అన్నా నువ్వు చల్లగా ఉండాలన్నా, నువ్వు చల్లగా ఉంటే చాలన్నా. అన్నా అన్నా.
అందరం ఉండాలి, అందరం ధైర్యంగా ఉండాలి, అందరం ఉండాలి.
ఉంటానన్నా.
నేను చెప్తా మహేష్ ఒకసారి.
నేను టచ్లో ఉంటానన్నా కృష్ణమోహన్.